Kurnool, Kadapa, Anantapuram, Nellore జిల్లాలలో 250కి పైగా కాశిరెడ్డి నాయన ఆశ్రమాలు ఉన్నాయని ఎంతమందికి తెలుసు? ప్రతి సంవత్సరం డిసెంబర్ 6న ఘనంగా ఆరాధన జరుగుతుందని ఎంతమందికి తెలుసు? డిసెంబర్ 6న కడప జిల్లాలోని జ్యోతి క్షేత్రంలో జీవ సమాధి అయ్యే ముందు కాశిరెడ్డి నాయన కర్నూలు జిల్లాలోని ప్యాపిలి మండలంలోని అలేబాద్ దగ్గర ఈ ప్రదేశంలోనే ఉన్నారన్నమాట. నెల్లూరు జిల్లాలోని బెడుసుపల్లిలో 1895 జనవరి 15న మున్నల్లి సుబ్బారెడ్డికి మున్నల్లి కాసమ్మకు మున్నల్లి కాశీరెడ్డిగా జన్మించిన ఈయన కాశీ నుండి కన్యాకుమారి వరకు అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి 1999 డిసెంబర్ 6న 104 ఏళ్లప్పుడు కడప జిల్లాలోని జ్యోతి క్షేత్రంలో జీవ సమాధి అయ్యారు. తిరుమల కొండల్లో ఉన్న ఈ కాశీనాయన క్షేత్రంలో 7 గడపలున్న వెంకటేశ్వర స్వామి గుడి అయితే అబ్బో చాలా గొప్పగా కట్టబడుతుందన్నమాట. కాశిరెడ్డి నాయన చేసిన తపస్సుకు అన్నపూర్ణాదేవి సాక్షాత్కారం అవడం వలన ఆయన ఆశ్రమాలు ఉన్న ప్రతి చోట కూడా నిత్యాన్న భోజనం జరుగుతూ ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంది, చూసేయండి మరి.